Hello, good morning. మనం కేరళలో అడ దోశ అంటారు, తమిళనాడులో అడై దోశ అంటారు. ఇదేంటంటే అన్ని రకాల పప్పులతో చేసుకునే దోశ. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఎదిగే పిల్లలు పప్పు అవి సరిగా తిన్నప్పుడు ఈ దోశ ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పటికి స్నాక్ కింద ఒకటో రెండో వేసి పెడితే నేతిలో కాల్చి చాలా మంచి పోషకాలు ఉండే ఆహారం. ఈ దోశను ఎలా చేయాలో చూద్దాం. ఒక అర గ్లాసు బియ్యం వేసుకోవాలి. ఒక అర గ్లాసు శనగపప్పు వేసుకోవాలి. ఒక అర గ్లాసు మినప్పప్పు, నేను ఇలా పొట్టుతోనే వేస్తాను కాబట్టి ఒక అర గ్లాసు అలా మినప్పప్పు, ఒక అర గ్లాసు పొట్టు పెసలు. ఇది ఇలాగ పెసలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పట్టు పెసరపప్పు, అది కూడా లేకపోతే మీ దగ్గర మామూలు పెసరపప్పు అయినా వేసుకోండి. ఏంటంటే మనకి ఇలాగ తొక్కతో ఉంటే, తొక్కతో ఉన్న పప్పులు తినడం వలన మనకి పీచు కూడా అందుతుంది కాబట్టి ఇలా పెసరపప్పు కానీ పొట్టు పెసలు కానీ మొత్తం గుళ్ళు కానీ వేసుకోండి. ఇది ఒక అరకప్పు. అలాగే ఒక అర గ్లాసు కందిపప్పు వేసుకోండి. ఇలాగ అన్ని రకాల పప్పులు వేసుకుని దీంట్లో కొద్దిగా మెంతులు వేసుకోండి. ఈ మొత్తం బాగా రెండు మూడు సార్లు మంచినీళ్ళతో బాగా కడిగేసి తెల్లగా వచ్చేటట్టు ఒక మూడు గంటలు నానబెట్టాలి. దీంట్లో ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి వేసి ఒక మూడు గంటలు నానబెట్టండి. మనం ప్రొద్దుట ఏమీ టిఫిన్ లేదు, రాత్రి పప్పు నిన్న పప్పు రుబ్బడం మర్చిపోయాం అలా అనుకున్నప్పుడు ఇది ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఇలా నానబెట్టేసుకుంటే ఒక టూ అవర్స్ అయినా నానిపోద్ది, చక్కగా బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోద్ది. ఇలాగా ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టాక మనం దీన్ని మిక్సీ పెట్టాలి. అలా మొత్తం మిక్సీ జార్లో వేసుకుని ఒక మూడు గంటలు నానిన పప్పు ఇలాగా పొట్టుతోనే వేసేసుకోండి. నల్లమినపప్పు పొట్టు తీయకండి, కొంచెం బరగ్గా మిక్సీ పట్టాలి. ఒక ఎండుమిర్చి నానబెట్టాను కదా, మీరు బాగా కారంగా ఉండాలంటే రెండు మూడు వేసుకోవచ్చు. నేను ఒక పచ్చిమిర్చి ఒక ఎండుమిర్చి వేస్తున్నాను, కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను.
కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, కొంచెం వేసుకోండి. కొద్దిగా జీలకర్ర వేసి దీన్ని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ పిండి కన్నా కొంచెం జారుడుగా వేసుకోండి, మరి సన్నగా రాదు ఇది దోశ, కొంచెం కొద్దిగా దలసరిగానే ఉంటుంది. కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా ఇంగువ. తమిళనాడు అంటేనే ఇంగువ, కేరళ తమిళనాడులో ఇంగువ ఎక్కువ వాడతారు, మన ఆంధ్రాలో తక్కువే, కానీ ఇంగువ కూడా వాడకం మంచిదే. ఇలా మొత్తం కలిపి మనం దోశలు పోసుకోవడమే. పిండి పులియవలసిన అవసరం ఏమి ఉండదు, వెంటనే వేసేసుకోవడమే. సాయంత్రం పిల్లలు వచ్చేటప్పటికి ఇలాగా అన్ని రకాల పప్పులతో ప్రోటీన్ దోశ రెడీ చేసుకుంటే మనం పిల్లలకి హెల్దీ చిరుతిళ్ళు, వేరే ఏమీ పెట్టక్కర్లేదు. ఇది ఇలాగ ఎప్పుడైనా వారానికి ఒకసారి చేసి పెట్టచ్చు. ఇలాంటి చిన్న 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 దోశలు వేయండి, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు అయితే ఒకసారి అన్నీ చూడండి. హెల్దీ అయిన రెసిపీస్, ఆరోగ్యం గురించి చాలా ఎటువంటి జాగ్రత్తల్లో ఉండాలి, ముఖ్యంగా మహిళలు బ్లడ్ తక్కువగా కాకుండా ఏ రకంగా ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అన్నీ చెప్పాను నా వీడియోస్లో. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, comment చేయండి, నా వీడియోస్ కొంతమందికి షేర్ చేయండి. పాను వేడెక్కింది, దోశ వేసి నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. డయాబెటీస్ వాళ్ళు కూడా చాలా మంచిది. ఈ నైటు ఒక దోశ తింటే కడుపు నిండిపోద్ది కూడా. దోశ కాలిపోయింది చూడండి ఎలా ఉందో. దోశ కొబ్బరి చట్నీ, ఇంతకుముందు ఇన్స్టెంట్ కొబ్బరి చట్నీ అని చేశాను, ఆ రకంగా కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు. అలాగే వేరుశనగ గుళ్ళు చట్నీ కూడా చేసుకోవచ్చు.
మీరు కూడా ఈ రకంగా healthy dosa చేసుకొని పిల్లలకు పెట్టండి, మీరు తినండి. ఎలా ఉన్నాయో దోశలు comment రూపంలో చెప్పండి. ఫస్ట్ చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే like చేయండి, comment చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you. నమస్తే.